Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
Okay, KS Prasad గారు, వైఎస్ వివేక గారి కుమార్తె సునీతారెడ్డి ఆమె ఈ నెల 15వ తారీఖు ఏదో కీలక ప్రకటన చేయబోతున్నారని ప్రచారం జరుగుతుంది. ఆమె bjp నుంచి ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉందా kadapa నుంచి?
ఆవిడకి ఒక యూఎస్ సిటిజన్షిప్ ఏదో క్లస్టర్స్ ఉన్నాయండి వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్కి. వాళ్ళ అమ్మగారినే గేమ్ చేస్తున్నారు స్వాభావికంగా. లాస్ట్ టైం కూడా సింపతి గ్రౌండ్స్లో ఇటు పక్క వాళ్ళకి ఫ్యామిలీ టికెట్ ఏదో ఇస్తారని యాంటిసిపేట్ చేసేది. బట్ జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చాడంటే మడం తెప్పడు కాబట్టి it's not possible. అందులో ఇప్పుడు ఈ ఫ్రిక్షన్లో అసలు there is no sympathy grounds and it will be definitely. సరే, వీళ్ళందరూ చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే బ్యాచ్లేనండి. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి కూడా కాంగ్రెస్ పరంగా ఉండి వాళ్ళు మీరు ఏదో మాట్లాడుతుంటే దాన్ని ఆయనకు కూడా ఎంత హీనంగానే మాట్లాడవలసిన పరిస్థితి వస్తుంది. But when he has proven his track with an individual ability as a YSRCP పార్టీని ఫ్లోట్ చేసి ఆ పార్టీని కన్సాక్టివ్గా 2 టర్మ్స్లో ఓ స్ట్రాంగెస్ట్ అపోజిషన్గాను ఇవాళ రూలింగ్ గవర్నమెంట్ని తీసుకొచ్చిన విధానంలో there is no comparison between sisters అవ్వచ్చు, రిలేషన్స్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. But what is doing versus what these people's capability అనేది చాలా ఇంపార్టెంట్. సో అంచేత వీళ్ళ రోల్ అన్నది చాలా మైన్యూట్గా ఉంటుంది.
పెద్ద ఇప్పుడు అది వివేక గారి ఇష్యూ పెద్ద, అంటే వివేక గారిది ఏదైనా ఇష్యూ అవుతుందా ఈసారి ఎన్నికల్లో?
వీళ్ళందరూ ఏముండదండి, ఎందుకంటే తండ్రి చాటు బిడ్డల కింద చూసే కోణంలో
అక్కడ
ఇది బూమరంగ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది.
బూమరాంగ్ అవుతుంది. ఓకే.
గ్యారంటీగా అది ఆవిడకే ఉపద్రవం వస్తుంది. ఛార్జ్షీట్ గట్టిగా ఫైల్ చేసి ఆవిడకి ఇంకా ఎంక్వైరీ ఇంకా ఫుల్ ప్లెడ్జ్డ్ స్టార్ట్ అయ్యి ఆవిడని వాళ్ళ హస్బెండ్ని అందరినీ పిలిస్తే it will be very very big damage for her. Because నేను I shown last time మీ వీడియోలో చూపించడం లేదు, నాకు జ్ఞాపకం లేదు. The doors got how it has got broken and all did I shown you?
చూపించలేదు.
మీకు నేను చూపిస్తా సార్. ఇవాళ మీకు ఒక సర్ప్రైజింగ్ ఎలిమెంట్ is, ఆవిడ ఎప్పుడైతే హైడ్ చేసి ఒక what you called forensic department, police department ఆ రోజు ఏదైతే ఇన్వెస్టిగేషన్లో ఈ డోర్ జూమ్ చేయండి సార్, ఈ డోర్ ల్యాచ్ ఎట్లా ఇరిగిపోయిందో చూడండి మీరు. ఓకే, ఇంకొకటి సీ this, ఇది నేను మీరు కాదు సార్ ఫోటోలు, ఇది పైన టవర్ బోల్ట్ ఇందాక ఫోటోలో ఈ ల్యాచ్ చూడండి, డోర్ ల్యాచ్ ఎంత క్లియర్గా బ్రేక్ అయి ఉందో. సో ఇవన్నీ ఈ రెండు ఫోటోల్లో 118 ఫోటోలు అండి ఇవి. 118 ఫోటోలు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్, నేను మీరు కాదు.
ఓకే.
సీరియస్లీ ఈ clues team and forensic department how smartly they are taking off. ఈ 118 ఛార్జ్ షీట్లో ఆల్రెడీ ఫైల్ చేయబడ్డాయి. ఏవి గౌరవ హైకోర్టులోను సుప్రీంకోర్టులోను. ఇవన్నీ ఆవిడ మర్చిపోయి యాజ్ if అన్న దగ్గర ఎలా అంటే దస్తగిరి గాడు ఎలా పొడిచాడు అన్నది లోపల వీళ్ళు చెప్తున్న పెట్ట కదేంటి, గంగిరెడ్డి గారు లోపల నుంచి తలుపు తీసాడు. That useless fellow is already బయట ఉన్నాడు. పిఏ రామకృష్ణారెడ్డితో అతను గలాబా పడిన దాంట్లో మిథున్ రెడ్డి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినవన్నీ సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్. ఇవన్నీ సప్రెస్ చేస్తూ స్మార్ట్గా డోర్ రిపేర్ చేయించి 15 రోజులు ఆవిడ ఇంట్లో ఉంది. ఆ conspiracy with brutal murder and robbery అన్నది సుధాసింగ్ మేడం గారు ఆనాటి సిబిఐ ఆఫీసర్ ఎస్టాబ్లిష్ చేస్తే ఫ్యాబ్రికేటెడ్. జైస్వాల్ గారు ఎప్పుడైతే 25 జూన్లో చార్జ్ తీసుకుని 20 జూన్లో రిటైర్ అయ్యాడు. ఆయన రిటైర్ అయ్యాక చేసిన దాష్టికంలో ఈ రామ్ సింగ్తో చేసిన దీనికి manipulated situations 164 and 167 CrPC. So అవన్నిట్లోంచి వాళ్ళు ఎస్టాబ్లిష్ అవుతున్న దగ్గర ఈవిడ ఏంటంటే కేవలం ఒక రెన్యువల్ రివిజన్ టైప్లో ప్రజల సింపతి కోసం బయటకు వచ్చి మారుతుంది. బట్ నిజాలని she cannot suppress.
ఎన్నికల్లో బూమరాంగ్ అయ్యే అవకాశమే ఎక్కువ ఉంది.
గ్యారంటీగా ఉంటాయండి ఇవి.
ఓకే ఓకే KS Prasad గారు, ఇప్పుడు
దీంట్లో మీకు ఇంకోటి తెలుసా, రౌండ్ సీల్ ఉన్న పేపర్లు దొంగిలించాడని ఎవడైతే ఉన్నాడో దస్తగిరి గారు యాక్సెప్ట్ చేశాడు. 245 లక్షలు క్యాష్ దొంగిలించాడు, సీజ్ అయ్యింది. ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీస్ అన్న దగ్గర ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో నష్టపోయిన రాధాకృష్ణకి డబ్బులు వెనక్కి ఇచ్చాడు డీడీ రూపంలో. ఇతనికి సతాయించి రూపాయి డబ్బులు లేకుండా గ్రిల్ చేసి చెక్ పవర్ కూడా తీసింది సునీతమ్మే. ఆఖరి రోజులు 5,000కి 6,000కి కూడా అందరి దగ్గర నానా ఇబ్బందులు పడి సార్ ఆయన వివేకానంద రెడ్డి గారు. అలాంటి వ్యక్తికి ఇవాళ ఈ విధమైన కాన్స్పిరసీని అట్రిబ్యూట్ చేస్తూ ప్రచారం చేశాడు ఆయన.
ఓకే,
ఎప్పుడైతే ఇవన్నీ కనబడుతున్నాయో వీటిలన్నింటినీ సప్రెస్ చేద్దామని ట్రై చేస్తున్న ఈ సునీతమ్మ లాంటి వాళ్ళకి ఖచ్చితంగా రాజకీయ క్షేత్రంలో ప్రజలు సమాధానం చెప్తారు సార్.
పోటీ చేస్తే. ఓకే KS Prasad గారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కాకినాడ ఎంపీగా పోటీ చేయొచ్చు, ఆయన గెలిస్తే కేంద్ర మంత్రి ఆఫర్ చేశారు అమిత్ షా గారు అనేది కొంత ప్రచారం జరుగుతుంది. దీని మీద మీరు ఏమంటారు?
మొదటిదానికి దిక్కు లేదు, వాడు వెనక కళ్ళదానికి కళ్యాణం అన్నట్టు. వీళ్ళకి ఇంకా దిక్కు దివానాలు లేదు సార్. వీళ్ళకి ఏమనుకుంటారు సార్ వీళ్ళు? సార్, స్థిరీకరించిన ఓటు బ్యాంకులతో చేస్తున్న రాజకీయ పార్టీలు వర్సెస్ తెలుగుదేశం లాంటి పార్టీకే దిక్కు దివాణం లేక అల్లడిపేసి వస్తుంది.
అంటే రాజకీయాలన్నీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చుట్టూనే తిరుగుతున్నాయి కదా.
తిప్పిస్తున్నారు సార్. ఇక్కడ ఏమవుతుందంటే మీకు పెద్ద గీత చిన్న గీత ఫామ్లో ఉంది. సే ఫర్ ఇన్స్టెన్స్ తెలుగుదేశం ఒక లెగసీ 42 years and 40 సంవత్సరాల పైచిలకు ఎమ్మెల్యే ప్రస్థానం అండ్ 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారిని అసలు ఇగ్నోర్ చేసింది మొత్తం ఎవరు పట్టించుకోకుండా పవన్ కళ్యాణ్ చుట్టూ మీడియా అంతా తిరిగే కార్యక్రమానికి తెరలేపినప్పుడు ఎండ్ ఆఫ్ the day ఏమవుతుంది? ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది సార్, ఇవాళ ఇండియా ఇంగ్లాండ్ మ్యాచ్, దాన్ని హైలైట్స్ దాని మ్యాచ్ చూపించకుండా 12th man బ్రహ్మాండంగా ఎవడైనా దెబ్బ తగిలినప్పుడు వెళ్ళడానికి వస్తాడు, నెక్స్ట్ వీడు డ్రింక్స్ బాగా అందిస్తాడని చెప్పి కామెంటేటర్లు 5 రోజులు కామెంటరీ వాడి మీదే చెప్పారు అనుకోండి సార్, మ్యాచ్ని ఫోకస్ చేయకుండా ఎలా ఉంటుందో సేమ్ ఇది కూడా అలాగే ఉంటుంది. సేమ్ సిచ్యువేషన్స్ ఇవాళ తెలుగు మీడియా చేస్తున్న బుద్ధి తక్కువ దిక్కుమాల పని. Because ఇదంతా పెయిడ్ ఛానల్స్, bjp దగ్గర నుంచి ప్యాకేజీలు తీసుకుని తెలుగుదేశాన్ని ఎలా ఎత్తుకోదేశారు చూసుకోమనండి. ఈ ఉపద్రవం రేపు 24 ఎలక్షన్స్ వాళ్ళకి సమాధానం దొరుకుతుంది. తర్వాత వాళ్ళు కనీసం తేరుకోలేని నిస్సహాయ స్థితిలో ఉంటారు. సేమ్ ఇక్కడ తెలంగాణలోగా పునర్వాస కార్యక్రమం చేపట్టుకోవడమే, అంతకన్నా ఇంకేం లేదు.